నేను రాసిన ఒక చిన్న పాట. వెళ్ళిరా గణపయ్యా, ఈరోజు నిమజ్జనం కాబట్టి. వెళ్ళిరా గణపయ్యా మళ్ళీ రామా అయ్యా, వెళ్ళిరా గణపయ్యా మళ్ళీ రామా అయ్యా, అమ్మ ఒడిలో నాడి పాడి అందరిని చల్లగా దీవించయ్యా. అమ్మ ఒడిలో నాడి పాడి అందరిని చల్లగా దీవించయ్యా. వెళ్ళిరా గణపయ్యా మళ్ళీ రామా అయ్యా. లోకమంత తిరుగుచూ భూలోకం వచ్చావు, పూజలందుకున్నావు, పుణ్యతుల్ని చేశావు. లోకమంత తిరుగుతూ భూలోకం వచ్చావు, పూజలందుకున్నావు, పుణ్యతుల్ని చేశావు. వెళ్ళిరావు బొజ్జ గణపయ్యా, మళ్ళీ రామ మంచి గణపయ్యా. వెళ్ళిరావు బొజ్జ గణపయ్యా, మళ్ళీ రామ బొజ్జ గణపయ్యా. వెళ్ళిరా గణపయ్యా మళ్ళీ రామ అయ్యా, అమ్మ ఒడిలో నాడి పాడి అందరిని చల్లగా దీవించయ్యా. కుడుములు ఉండ్రాళ్ళు పండ్లు పలహారాలు, కుడుములు ఉండ్రాళ్ళు పండ్లు పలహారాలు, బొజ్జ నిండా తిన్నావు మజ్జిగ తాగావు, బొజ్జ నిండా తిన్నావు మజ్జిగ తాగావు. వెళ్ళిరావు బొజ్జ గణపయ్యా, మళ్ళీ రామ మంచి గణపయ్యా. వెళ్ళిరావు బొజ్జ గణపయ్యా, మళ్ళీ రామ బొజ్జ గణపయ్యా. వెళ్ళిరా గణపయ్యా. బాజవ చింత్రీలు ఆట పాటలతో, బాజవ చింత్రీలు ఆట పాటలతో, గంగమ్మ ఒడిలోకి ఘనముగా పంపెదము, గంగమ్మ ఒడిలోకి ఘనముగా పంపెదము. వెళ్ళిరావు బొజ్జ గణపయ్యా, మళ్ళీ రామ మంచి గణపయ్యా. వెళ్ళిరావు బొజ్జ గణపయ్యా, మళ్ళీ రామ మంచి గణపయ్యా, మళ్ళీ రామ మంచి గణపయ్యా, మళ్ళీ రామ మంచి గణపయ్యా.